రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఉమ్మడి నెల్లూరు ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆదేశాలతో నేడు నెల్లూరు సిటీ నియోజకవర్గం మూడో డివిజన్లో టీడీపీ నేత కేతంరెడ్డి వినోద్ రెడ్డి పార్టీ శ్రేణులతో కలిసి కూటమి ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, పొంగూరు నారాయణను గెలిపించవలసిందిగా ప్రజలను అభ్యర్థిస్తూ కూటమి పార్టీల శ్రేణులతో కలిసి ఇంటింటా ప్రచారం నిర్వహించారు. సందర్భంగా కేతంరెడ్డి వినోద్ రెడ్డి మాట్లాడుతూ గత ఐదేళ్లుగా నెల్లూరు సిటీ నియోజకవర్గం అభివృద్ధికి నోచుకోక ఏ రకంగా వెనకబడిపోయిందో ప్రజలందరూ చూస్తున్నారని అన్నారు.
రెడ్డి గారు నిలబడుతున్నారమ్మా. ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. ఓటు మీకు గుర్తుందో లేదు పేరు కాబట్టి బలపరిచిన ఇద్దరు అభ్యర్థులు వీళ్ళు. రెండో ఓటు నారాయణ గారికి, ఎమ్మెల్యే గారికి వేయండి. సైకిల్ గుర్తుకు ఓటే సహాయం చేయండి అమ్మా. రెడ్డి గారు ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. ఈసారి మీరు అందరూ సహాయం చేయాలమ్మా. అమ్మా
రెండు ఎకరాలు గవర్నమెంట్.
ఈరోజు ఏదైతే మన నెల్లూరు పార్లమెంటుకి ఎంపీ అభ్యర్థిగా నిలబడినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించండి. అదేవిధంగా నెల్లూరు సిటీ నియోజకవర్గానికి నిలబడినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థిగా పొంగూరు నారాయణ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించండి అని చెప్పి నెల్లూరు సిటీ నియోజకవర్గంలోని మూడో డివిజన్ వేణుగోపాల నగర్ ప్రాంతంలో ఈరోజు ప్రతి ఇంటింటి తిరిగి ఈ కరపత్రాన్ని పంపిణీ చేస్తూ వారు చేసినటువంటి అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాల్ని ప్రతి ఒక్క ఓటరికి తెలియజేసుకుంటూ ఈరోజు మహిళలందరూ కూడా చాలా ఉత్సాహంగా కూడా ప్రతి ఒక్కరు కూడా ఇంత మండుటెండలో కూడా తిరుగుతూ ఉన్నారు. ఈరోజు ముఖ్యంగా మనం చెప్పుకోవాలి అంటే ఏదైనా ఒక స్ట్రక్చర్ నిలబడాలన్నా, ఏదైనా ఒక వ్యవస్థ బలపడాలన్నా దానికి మూలంగా నాలుగు స్తంభాలు మూలంగా ఉంటాయి. అలాంటి నాలుగు స్తంభాల్లో ఈరోజు నెల్లూరు పార్లమెంటుకి నిలబడుతున్నటువంటి ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఒకరైతే, నెల్లూరు సిటీ నియోజకవర్గానికి నిలబడుతున్నటువంటి ఎమ్మెల్యే అభ్యర్థి పొంగూరు నారాయణ గారు రెండో పిల్లర్ అయితే, మూడో పిల్లర్గా అభివృద్ధి ప్రదాత చంద్రబాబు నాయుడు గారు అయితే, నాలుగవ పిల్లర్గా పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్ర సంక్షేమం కోసం అభివృద్ధి కోసం పాకులాడేటటువంటి వ్యక్తి. కాబట్టి ఈ నాలుగు స్తంభాలతో ఈ రాష్ట్రం కావచ్చు, ఈ పార్లమెంటు కావచ్చు, ఈ నియోజకవర్గం కావచ్చు, ఏదైతే మనం అనేక దశాబ్దాలుగా వెనక పడినటువంటి పరిస్థితిలో మనం ఉన్నామో, ఎటువంటి అభివృద్ధికి నోచుకోనటువంటి పరిస్థితిలో మనం ఉన్నామో, ఇటు రైతాంగం కావచ్చు, విద్యార్థులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, మహిళలు కావచ్చు, వ్యవస్థలు కావచ్చు, కార్మికులు, కర్షకులు పడుతున్నటువంటి కష్ట నష్టాల నుంచి బయటపడడానికి ఒకే ఒక ఆధారుగా ఈరోజు నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు బలపరిచినటువంటి ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలా. అదేవిధంగా ఎమ్మెల్యే అభ్యర్థిగా నెల్లూరు సిటీ నియోజకవర్గానికి పొంగూరు నారాయణ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి ప్రతి ఓటర్ని కూడా మనం విన్నవించుకుంటా ఉన్నాం. ఇప్పటికే ప్రజల్లో చాలా చైతన్యం అనేది వచ్చింది. ఏ ఒక్కరిని కలిసినా కూడా ఖచ్చితంగా ఈసారి అలయన్స్ లో సైకిల్ గుర్తుని ఆశీర్వదిస్తామని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఇష్టపూర్వకంగా చెప్తున్నటువంటి మాటలు మనం చూస్తా ఉన్నాం. అదేవిధంగా ఇప్పటికే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి జిల్లా నలుమూలల్లో ఆయన పెట్టినటువంటి వాటర్ ప్లాంట్లు కావచ్చు, ఆయన చేసినటువంటి దైవ ధార్మిక కార్యక్రమాలు కావచ్చు, మతాలకు అతీతంగా ఆయన ఈరోజు దాదాపుగా రెండు వందల యాభై మంది విద్యార్థులకి ప్రతి సంవత్సరం ఉచితంగా కార్పొరేట్ విద్య అందించేటటువంటి విధానం కావచ్చు, విపిఆర్ విద్య పేరుతో విద్యను అందించడమే కాదు, వారి ట్రాన్స్పోర్ట్ కానించి, వారి షూలు కానించి, సాక్సులు కానించి, బుక్స్ కానించి ప్రతి ఒక్కటి కూడా ఆయన ఉచితంగా అందిస్తా ఉన్నారు విద్యార్థులకి. కాబట్టి ఇటువంటి వ్యక్తులు ఏంది అంటే ఈరోజు నారాయణ గారు ఏ విధంగా సిటీని అభివృద్ధి చేశారో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు.